Welcome to Aarush Eduzone. మరి తెలంగాణలో జాబ్ క్యాలెండర్ అయితే వచ్చింది. మరి నిరుద్యోగులకు మంచి ఊరట. అంటే విమర్శించే వాళ్ళు ఎక్కడైనా ఉంటారు, ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలనుకున్న వాళ్ళు ఎక్కడైనా ఉంటారు. కాబట్టి వాళ్ళు జాబ్ క్యాలెండర్ ప్రకటించిన సంఖ్య కావాలి అంటున్నారు. సంఖ్య అనేటువంటిది ఎప్పటికప్పుడు వేకెన్సీస్లు ఫైనలైజ్ అయిన తర్వాత ఆ సంఖ్య నోటిఫికేషన్లు ఇస్తారు. ముందే జాబ్ క్యాలెండర్లో సంఖ్య ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. పైగా ఫైనల్గా ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. ఈ రోజు ఈ టైంలో మీకు ఎగ్జామ్ పడుతుంది, ఈ టైంలో నోటిఫికేషన్, ఈ టైంలో ఎగ్జామ్ అనేది పెట్టినప్పుడు చక్కగా టార్గెట్ అనేటువంటిది కనపడుతుంది. ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఒక మంచి ఊరట అనేటువంటిది, జాబ్స్ నోటిఫికేషన్ వస్తాయన్న నమ్మకం అనేటువంటిది కలుగుతుంది. కానీ దాన్ని విమర్శించే వాళ్ళు అక్కడ వేరే ఉన్నారు, అది వేరే విషయం. కానీ మనకి జాబ్ క్యాలెండర్ ఇప్పుడు యాక్చువల్గా మనకి జాబ్ క్యాలెండర్ అనేటువంటి పదాన్ని పుట్టించిందే మన అన్న జగన్ అన్న. బట్ ఆ తర్వాత అది లేకుండా పోయింది అనమాట. ఐదేళ్ల బట్టి ఒక జాబ్ క్యాలెండర్, భారీ జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. దాంతో అందరికీ మైండ్ బ్లాక్ అయింది. ఆ తర్వాత జాబ్ క్యాలెండర్ అనేటువంటి టర్మ్స్ విపరీతంగా సర్క్యులేట్ అవుతూనే ఉంది. ఫైనల్గా మనం చేయలేకపోయాం, తెలంగాణలో ఇంప్లిమెంట్ చేశారు ఫైనల్గా. సో మరి తెలంగాణలో ఇంప్లిమెంట్ చేశారు. తెలంగాణలో ప్రజెంట్ గవర్నమెంట్కి ఉన్నటువంటి ఒకే ఒక పెద్ద సమస్య ఏంటంటే నిరుద్యోగులే. నిరుద్యోగులు వాళ్ళు రావడానికి, గవర్నమెంట్లోకి రావడానికి కారణం నిరుద్యోగులే. ప్రభు తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రస్తుతం ఇబ్బంది పెడుతుంది, చిక్కుల్లో పెడుతుంది, ఒక హెడేక్ క్రియేట్ అయింది కూడా నిరుద్యోగులు. కాబట్టి వాళ్ళని ఒక సీరియస్గా తీసుకున్నారు. అందుకని అసెంబ్లీలో మొదటి ప్రాధాన్యతగా మనకి జాబ్ క్యాలెండర్ అనేటువంటి దాన్ని ప్రకటించడం జరిగింది. మరి మన జాబ్ క్యాలెండర్ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ నిజంగా ఉంటుందా? అదేవిధంగా ఆర్థిక అంశాలు మనకు అప్పుడప్పుడు ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ప్రకటనలను బట్టి చూసినట్లయితే ఆర్థిక పరిస్థితి బాగాలేదని ఇట్లాంటివి వస్తున్నాయి. మరి దీనివల్ల జాబ్స్ పడేటువంటి అవకాశం లేదు. అదేవిధంగా సచివాలయ ఎంప్లాయీస్ సచివాలయ ప్రక్షాళన చేస్తున్నారు కదా, సచివాలయంలో మిగిలినటువంటి ఎంప్లాయీస్ని అటు ఇటు సర్దుబాటు చేసేస్తే జాబ్ క్యాలెండర్ వచ్చేటువంటి అవకాశం ఉందా లేదా? ఇలాంటి అంశాలన్నీ కూడా చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జాబ్ క్యాలెండర్ ఉంటుందా లేదా అని చూసుకుంటే నూటికి టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా జాబ్ క్యాలెండర్ ఉంటుంది. ఎందుకంటే సిటీ జోన్లో ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసామండి. అన్ని ఉద్యోగాలు సరిపడే విధంగా లాంగ్ టర్మ్ కోర్సు రెండు సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. ఈ రెండు సంవత్సరాల వ్యాలిడిటీలో మేమే మీకు షెడ్యూల్ వేసేయడం కానీ, క్లాసులు అందించడం కానీ, మెటీరియల్స్ ఇవ్వడం కానీ, ప్రతిరోజు టెస్టులు పెట్టడం కానీ, రెండు సంవత్సరాల్లో గ్యారంటీగా గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి బాధ్యత మాది అని హండ్రెడ్ పర్సెంట్ ప్రామిస్తో ఈ కోర్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాం కేవలం టూ థౌజండ్ రూపీస్కి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు ఒక సిన్సియర్ ఆస్పిరెంట్ కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి, ఇంట్రెస్ట్ లేకుండా టైం పాస్కి జాయిన్ అవ్వద్దు దయచేసి. సో ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి, మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మేము గవర్నమెంట్ ఎంప్లాయీగా మారుస్తాం. Thank you. ఎందుకంటే అసలు ఈ ప్రభుత్వం రావడానికి, గత ప్రభుత్వం పోవడానికి ప్రధాన కారణం నిరుద్యోగులే, నిరుద్యోగులే, అన్ఎంప్లాయీస్ మాత్రమే. ఎందుకంటే గ్రూప్ టూ విషయంలో కానీ, డిఎస్సి విషయంలో కానీ, పోలీస్ నోటిఫికేషన్ విషయంలో కానీ అన్ని విషయాల్లో చాలా చాలా డిసాటిస్ఫై అయ్యి ఫైనల్గా ఎన్ని సంక్షేమ ప్రభుత్వాలు ఎన్ని కార్యక్రమాలు అమలు చేసినప్పటికీ కూడా ఆ ప్రభుత్వానికి దింపి ఈ ప్రభుత్వాన్ని తీసుకోవడానికి కారణం ఏంటంటే అనేక సార్లు యువగళం కార్యక్రమంలో కానీ చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ జాబ్ క్యాలెండర్ హండ్రెడ్ పర్సెంట్ అనేటువంటిది చెప్పడం జరిగింది. ఈవెన్ అధికారంలోకి వచ్చిన మొదటి మొదటి ప్రెస్ మీట్లో కూడా మనకి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్పారు. మొదటి సంతకమే డిఎస్సీ మీద పెట్టారు. ఎందుకంటే నిరుద్యోగుల ఇంపాక్ట్ అనేటువంటిది ఇంతకుముందు ప్రభుత్వాలు తెలిసేది కాదు, కానీ ఇప్పుడు తెలిసింది. వాడు ఓటు వేడితే సరికదా, వాడు ఓటు వేయకుండా ఒక పది మందిని చెడగొడతాడు నిరుద్యోగి. ఎందుకంటే అంత తెలివైనటువంటి వాడు, అంత ఎడ్యుకేటెడ్ పర్సన్ కాబట్టి కాబట్టి వాళ్ళ ఇంపాక్ట్ తెలిసింది కాబట్టి ఖచ్చితంగా మన జాబ్ క్యాలెండర్ అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుంది. సో జాబ్ క్యాలెండర్ వస్తుంది కాబట్టి ఇంత ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేటువంటి చేయాలి. మీ గ్రూప్ టూ లేదా అంతకు ముందు ఉన్నటువంటి పోలీసు ఉద్యోగాలకు సంబంధించి చూసారంటే ప్రిపేర్ అవ్వకుండా నోటిఫికేషన్ కోసం ఎదురు చూసిన వాళ్ళు ఏమైంది పరిస్థితి, వన్ is to hundred ఇచ్చినా సరే చాలామంది ఫెయిల్ అయ్యారనమాట. సో అందుకని ముందు నుంచి ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. ఇప్పుడు ఎంప్లాయీ అవ్వాలి, గవర్నమెంట్ ఎంప్లాయ్ అన్నప్పుడు two years one two and half years one and half year మీరు ఒక టార్గెట్గా పెట్టుకోవడం, దానికి సంబంధించి ఒక ఖర్చు ఎంత అవుతుంది అనేటువంటిది మినిమం మినిమైజ్ చేసుకొని ఓ twenty five thousand fifty thousand మీ ఆర్థిక పరిస్థితిని పెట్టుకుని దాని ఒక ఖర్చును పక్కన పెట్టుకోవడం, సమయాన్ని పక్కన పెట్టుకోవడం, సిన్సియర్గా ప్రిపేర్ అవ్వడం. వచ్చిందా వచ్చింది, లేదంటే ఈ ఈ ఫీల్డ్ నుంచి క్విట్ అయ్యి చక్కగా బోల్డ్ అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ క్యాలెండర్ వస్తుంది. అదేవిధంగా సచివాలయాలను సర్దుబాటు చేస్తే మనకి పో పోతాయా ఉద్యోగాలు తగ్గుతాయంటే మహిళా పోలీసులు పోలీసులుగా కన్సిడర్ చేయమన్నారు కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ తగ్గే సమస్య లేదు. అదేవిధంగా మన రిజిస్ట్రేషన్స్ అనేటువంటివి చూసుకున్నట్లయితే సచివాలయ ఎంప్లాయీస్తో చేయిస్తున్నప్పుడు చంద్రబాబు గారు మొన్న సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఒక గెజిటెడ్ ఆఫీసర్ చేయవలసింది సచివాలయంతో చేయించినటువంటి ఎవరు చేసే పని వాడే చేయాలని చెప్పేసి ఆయన గట్టిగా ఇవ్వడం జరిగింది. సో దానివల్ల ఏమవుతుంది, మనకి గ్రూప్ టూ గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాలు ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి వాళ్ళతో సజ్జ మనకి సచివాలయ ఎంప్లాయీస్తో సర్దుబాటు చేసే ఛాన్స్ లేదు. అదేవిధంగా పోలీస్ ఉద్యోగాలు ఛాన్స్ లేదు. అదేవిధంగా టీచర్ ఉద్యోగాలు సచివాలయ ఎంప్లాయీస్తో చెప్పేటువంటి అవకాశం చెప్పించేటువంటి అవకాశం లేదు. అలాగా మనకి గ్రూప్ త్రీ అనేటువంటి దాని మీద హోప్స్ లేవు. కాబట్టి పోతే గ్రూప్ త్రీ ఉద్యోగాలు పోతాయి తప్ప నిరుద్యోగులు ఎక్కువగా ఆశించేటువంటి గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ పోలీస్ ఉద్యోగాలు కానీ టీచర్ ఉద్యోగాలు ఇవే కదా మెయిన్. వీటి మీద ఇంపాక్ట్ అనేటువంటిది సచివాలయాల ఇంపాక్ట్ పడే ఛాన్సే లేదు. ఇంకొకటి ఏంటంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఎంప్లాయీస్ మరి ఎంప్లాయ్మెంట్ తీస్తారా అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెయ్యి గ్రూప్ టూ ఉద్యోగాలు తీశారనుకోండి, ఒక వెయ్యి గ్రూప్ టూ ఉద్యోగాలు తీస్తే అనుకుందాం, వెయ్యి తీయరు అనుకోండి, వెయ్యి తీశారనుకోండి, ఒక్కొక్కరికి సాలరీ ఒక యాభై వేలు అనుకుందాం, కొన్ని లక్ష రూపాయలు అనుకుందాం, వెయ్యి ఇంటూ లక్ష ఎంత అవుతుంది? సో అది ప్రస్తుతం ఉన్నటువంటి సాలరీస్ నేను చెప్పేది. ప్రస్తుతం ఉన్నటువంటి బడ్జెట్కి కానీ ఇచ్చే సంక్షేమ పథకాలకు కానీ చూసుకున్నట్లయితే ఇది లెస్ దాన్ ఒక ఇసుక రేణులు అంటుంది అనమాట. బట్ వీళ్ళు సంపదను సృష్టిస్తారు, పైగా ఎంప్లాయీస్తో సంపదను సృష్టిస్తారు. అంటే అసలు డబ్బు లేదు కదా అని ఎంప్లాయీస్ ఏమవ్వకుండా ప్రొడక్షన్ ఆఫ్ చేస్తే ఏమవుతుంది, మొత్తానికి పోతుంది. అదే ఎంప్లాయీస్ని తీసుకొని ప్రొడక్షన్ పెంచి సర్వీసెస్ని పెంచితే ఆటోమేటిక్గా ఎంప్లాయ్ సంపద అనేటువంటిది జనరేట్ అవుతుంది. కాబట్టి చంద్రబాబు గారు బాగా తెలివైనటువంటి అడ్మినిస్ట్రేటర్ కాబట్టి ఎంప్లాయీస్తో ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్తో సంపదను జనరేట్ చేస్తారు. సో ఇక్కడ ఏదైతే మనకి డెఫిషిట్ ఉందో దానికి సరైనటువంటి పరిష్కారం ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్. ఎంప్లాయ్మెంట్ ప్రైవేట్ రంగంలో కల్పించాలి, ప్రభుత్వ రంగంలో కల్పించాలి. ఆటోమేటిక్గా అప్పుడు సంపద సృష్టించబడుతుంది. అంతే తప్ప డెఫిషిట్ ఉంది కదా అని చెప్పేసి ఎంప్లాయీస్ని తీసుకోకపోతే అది ఇంకా డెఫిషిట్లోకి పోతుంది అనమాట, మినిమం ఇది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇంపాక్ట్ కూడా పడే ఛాన్స్ లేదు. సో మరి నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది దాంట్లో ఏ ఉద్యోగాలు వస్తాయి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. మనకి ప్రస్తుతం ఉన్నటువంటి పోలీసు ఉద్యోగాల నోటిఫికేషన్కి శుభం కార్డు పడబోతుంది ఈ నెలాఖరికల్లా. సో నెక్స్ట్ కొత్త నోటిఫికేషన్ వస్తుంది. గత ఆరేడేళ్ళు బట్టి చూసుకుంటే దాదాపుగా కమ్యూనికేషన్ కానిస్టేబుల్ కానీ కానిస్టేబుల్ కానీ ఎక్సైజ్ అయితే ఏకంగా ఓ పదిహేను ఏళ్ళ బట్టి ఎక్సైజ్లు కానీ, లేదంటే జైలు కానీ జైలు వార్డెన్స్ కానీ, మనకి ఏఆర్ కానీ ఇట్లాంటి కానిస్టేబుల్స్ చూసుకున్నట్లయితే స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కానీ వీటికి సంబంధించి ఒక్క పోస్ట్ కూడా ఇప్పటి వరకు తీలే. ఇందులో ఉన్న వాళ్ళని అందులో సర్దుబాటు చేసుకుంటున్నారు. దాదాపుగా ఇరవై వేల ఖాళీలు ఉన్నాయని హోమ్ మినిస్టర్ స్వయంగా ప్రకటించారు. రీసెంట్గా పయ్యావుల కేశవులు ముఖ్య మనకి డైరెక్ట్గా జాబ్ క్యాలెండర్ అతి త్వరలో ఇస్తున్నాము, ఇచ్చినటువంటి హామీకి ఖచ్చితంగా మేము ఒబేగా ఉన్నామని ఆయన ప్రకటించారు. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్లో మంచి ఉద్యోగాలకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఎలక్షన్స్ టైం దగ్గరలో చూసుకుంటే ఎండోమెంట్ ఆఫీసర్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నించింది, పాత ప్రభుత్వం, ఆ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఫారెస్ట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి చూసినట్లయితే భారీగా సంఖ్యను పెంచి ఆర్థిక శాఖ అనుమతి కూడా ఆల్రెడీ వచ్చేసింది. కాబట్టి ఫారెస్ట్ ఉద్యోగాలు వస్తాయి. డిఎస్సి ఆల్రెడీ ఫస్ట్ సంతకం అయిపోయింది, తర్వాత డిఎస్సి కూడా ఇంకోటి ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అదేవిధంగా గ్రూప్ టూ ఎక్కువ మిడిల్ క్లాస్ ఆస్పిరెంట్స్ ఎక్కువగా ఆశించేటువంటిది గ్రూప్ టూ అనమాట. సాధారణ డిగ్రీతో మంచి ఆఫీసర్ ఉద్యోగాలు కాబట్టి గ్రూప్ వన్ కూడా ఈ ఉద్యోగాలకు అసలు కొదవలేదు, ఖచ్చితంగా వస్తాయి. ఎందుకనంటే గతంలో మన సిద్దిక్ గారు పద్నాలుగు వందల వేకెన్సీస్ ఉన్నాయని చెప్పారు. అప్పుడు చాలామంది కామెంట్స్ ఏం చేశారంటే పద్నాలుగు వందల వేకెన్సీస్లో ఇప్పుడు ఇచ్చినటువంటి తొమ్మిది వందల మినహాయిస్తే ఆరు వందలు ఉంటాయంటారు. వేకెన్సీస్ అనేటువంటి పద్నాలుగు వందల వేకెన్సీస్ ఉన్నాయని లోకేష్ గారు ఐడెంటిఫై చేశారు అని మెన్షన్ చేశారు క్లియర్గా. వేకెన్సీస్ అనేటువంటివి ఐడెంటిఫై చేయడం అంటే ఆల్రెడీ నో నోటిఫికేషన్లో ఉన్నటువంటి వాటిని వేకెన్సీస్ అనరు. వెయిట్ దాన్ని ప్రాసెస్లో ఉంది కాబట్టి కొత్త వాటిని ఐడెంటిఫై చేస్తారు తప్ప నోటిఫికేషన్ ప్రాసెస్లో ఉన్నట్టు దాన్ని వేకెన్సీస్గా ప్రా కన్సిడర్ చేయరు. అది మన పోలీస్ నోటిఫికేషన్ గురించి ఇరవై వేల ఉద్యోగాల గురించి మనకి ఈవిడ చెప్పింది ఏమైతే ఏముంది, మనకి సిద్దిక్ గారు మనకి లోకేష్ గారితో మాట్లాడిన తర్వాత ఒక ఛానల్లో మాట్లాడుతూ చెప్పింది అయితే ఉంది. కాబట్టి మనకి దాదాపుగా పద్నాలుగు వందల గ్రూప్ టూ ఉన్నాయి, అంత వచ్చేస్తాయని ఎక్స్పెక్ట్ చేయొద్దు. చంద్రబాబు గారు ఎప్పుడు కూడా అతివృష్టి అనావృష్టిలో కాకుండా కొద్ది కొద్దిగా చేస్తుంటారు అనమాట. మన జగన్ గారు ఒకేసారి లక్షన్నర ఉద్యోగాలు ఇచ్చారు, తర్వాత ఇవ్వకుండా ఉండ ఉన్నారనమాట. అదే లక్షన్నర ఉద్యోగాలు ఇయర్ ఎలక్షన్ ఎండింగ్లో ఇచ్చి ఉంటే ఆయన వేరే విధంగా ఉండేది, లేదా లక్షన్నర ఉద్యోగాలు యాభై వేలు యాభై వేలు కట్ చేసి మూడు సార్లు ఇచ్చి ఉంటే ఇంకో రకంగా ఉండేది ఆయనకి. కానీ ఇక్కడ అలా కాదు, సేమ్ అదే స్ట్రాటజీ ఫాలో అవుతారు, కొద్ది కొద్దిగా సగం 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 అట్లా రెండు మూడు నోటిఫికేషన్లు పడేలా చేస్తారు. కాబట్టి మనకు మంచి నోటిఫికేషన్ గ్రూప్ టూ ఉంది, గ్రూప్ వన్కి ఉంది, ఎండోమెంట్ ఆఫీసర్స్ ఉన్నాయి. ఎక్సైజ్ ఇవ్వలేదు కాబట్టి రీసెంట్గా ఎక్సైజ్ మినిస్టర్ కూడా మనకి చెప్పారు, ఎక్సైజ్ అసలు వేకెన్సీస్ విపరీతంగా ఉన్నాయి, నార్మల్ పోలీసులు మనం ఎక్సైజ్గా ఉపయోగించుకోవాలనుకుంటున్నాం. ఒక పోలీస్ స్టేషన్కి ఒకప్పుడు నలుగురు ఐదుగురు కానిస్టేబుల్స్ ఉంటే ఇప్పుడు ఒకరు కూడా లేరు అని చెప్పారు. కాబట్టి ఎక్సైజ్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. టీచర్స్ ఉన్నాయి, జేఎల్ విపరీతంగా ఉన్నాయి. మనకి రీసెంట్గా మన ఎవరైతే నో లోకేష్ గారు ఉన్నారో ఉన్నత విద్యా సంస్థల్లో వేకెన్సీస్కి సంబంధించి ఫిల్ చేయడానికి ఇమీడియట్గా చర్యలు తీసుకోమన్నారు. కాబట్టి జేఎల్స్, అదేవిధంగా మన polytechnic college lecturers, degree college lecturers already అన్నిటికీ కూడా మనకి వేకెన్సీస్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. లైబ్రరీయన్స్ అయితే పాపం లైబ్రరీ కోర్సెస్ ఆంధ్ర యూనివర్సిటీలో చేసేసి ఈ జాబ్ గ్యారంటీ అనేటువంటి కోర్సు అప్పట్లో చేసేసి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు అనమాట. దాదాపుగా రెండు దశాబ్దాలు అయిపోయినట్టుంది లైబ్రరీ పోస్టులు తీసి, వాటికి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి ఖచ్చితంగా. ప్రిపరేషన్ స్టార్టింగ్ నుంచి ఖచ్చితంగా మొ- మొదలు పెట్టండి. ఖచ్చితంగా అప్పుడు మీకు జాబ్ అయితే వస్తుంది. నోటిఫికేషన్ వచ్చాక అనే బ్యాచ్లు ఎవరైతే ఉంటారో టెలిగ్రామ్ బ్యాచెస్, మీ వల్ల జాబ్ కొట్టడం అవ్వదు. మీరు మోసపోకండి, మీ పేరెంట్స్ని మోసపోయకండి, మోసం చేయకండి. ముందు నుంచి స్టాండర్డ్గా ప్రిపేర్ అవ్వండి హండ్రెడ్ పర్సెంట్. ఈ టెలిగ్రామ్ గ్రూప్స్లో ఎప్పుడు ఎక్కడ వాళ్ళని విమర్శించుకోవడం, వీడిని విమర్శించుకోవడం, పాత గవర్నమెంట్ని పొగుడుకోవడం, కొత్త గవర్నమెంట్ని తిట్టడం, ఇట్లాంటివన్నీ చేసుకుంటే మీకు సాధించేది ఏముండదు. మీ పేరెంట్స్ మీరు మోసం చేయడం తప్ప. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ దృక్పథంతో ఉండండి. ఖచ్చితంగా నోటు మనకి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి.